Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన ఇడ్లీని పడేయకుండా ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఇంట్లో ఏమీ లేనప్పుడు, వేడివేడిగా స్నాక్స్ ఏమైనా తినాలి అనిపించినప్పుడు, ఎక్కువ టైం లేనప్పుడు ఉదయం మిగిలిపోయిన ఇడ్లీతో ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్ గా చేసుకోవచ్చండి. సో మరి ఇంకా లేట్ చేయకుండా మిగిలిపోయిన ఇడ్లీతో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్దాం. ఇక్కడ నేను ఒక 7 ఇడ్లీ వరకు తీసుకుంటున్నాను. ఇవి మార్నింగ్ చేసిన ఇడ్లీ అండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇడ్లీని పీసెస్ లా కట్ చేసుకోవాలి. మరి పెద్ద సైజ్ కాదు, మరి చిన్న సైజ్ కాదు, ఇలా మీడియం సైజ్ లో ఉండేటట్టుగా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇడ్లీలన్నీ కూడా చూసారా ఈ సైజ్ లో ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి ఇడ్లీలు కూడా ఎంత స్పాంజీగా ఉన్నాయో. మీకు ఈ ఇడ్లీ వీడియో కావాలి అంటే కామెంట్లో చెప్పండి, నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా అన్ని ఇడ్లీలని కట్ చేసుకుని పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇలా ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ లోకి ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఫ్లేమ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ లో పెట్టి ఇడ్లీలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ లో పెడితే ఇడ్లీలు ఎక్కువగా ఆయిల్ పీల్ చేస్తాయి కాబట్టి హై ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే ఫాస్ట్ ఫాస్ట్ గా వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఇడ్లీలు వేయించుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, చాలా త్వరగా అయిపోతాయి. ఆయిల్ హీట్ లో ఉంటే ఇడ్లీలు కూడా త్వరగా వేగిపోతాయి. ఇలా ఆయిల్ బాగా హీట్ లో ఉన్నప్పుడే ఇడ్లీలన్నీ కూడా ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి. ఇలా వేసిన వెంటనే కలపకుండా కొంచెం వేగిన తర్వాత ఇడ్లీలని ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇడ్లీలన్నీ కూడా ఈవెన్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా మాడిపోయేంత వరకు వేయించకూడదు. జస్ట్ ఇలా లైట్ గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. ఇలా తీసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్ లోకి వేసుకోండి. మిగిలిన ఇడ్లీ పీసెస్ కూడా ఇలాగే వేయించుకొని ప్లేట్ లోకి వేసుకోండి. ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వీలైనంత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. ఇలా వేసుకొని అవి కొంచెం వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఒక చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుతూ వేయించండి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఇడ్లీ పీసెస్ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కూడా ఒకసారి టాస్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఇలాగే కలుపుతూ వేయించుకోవాలి. ఇలాగే 2 మినిట్స్ పాటు వేయించిన తర్వాత గ్యాస్ ని ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగే ఉంచి 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఆ పీసెస్ కి ఫ్లేవర్స్ అన్ని బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదండి, మిగిలిపోయిన ఇడ్లీతో స్నాక్స్ అంతా ఈజీగా చేసుకున్నాము. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ మిగిలిపోతే పడేయకుండా సాయంత్రం పూట వేడివేడిగా ఇలా చేసుకొని ఇంట్లో అందరూ హ్యాపీగా తినేసేయండి. సో మరి ఇంకెందుకండి లేటు, ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోతే తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.